అసలు పెళ్ళి అవుద్దా లేదో కూడా చెప్పు.
చూడమ్మా, ముచ్చుకుని మూడు కంపలు అగ్గి పెట్టావు, పెడతా పెట్టావు. నువ్వు అది మాట చెప్పొద్దు.
పెడతా.
పెడతావు. నువ్వు ఎక్కడ కానీ అత్తకి మామకి మించిన మిండగాడు అవుతావు.
Grand success.
అత్తకి మామకి
నుంచి నీ దగ్గర ఏముందంటే ఎడమ కళ్ళు లంజ కళ్ళు ఉంది, చూపు సంసార చూపు ఉంది నీకు.
ఆహా ఆహా.
నేను చెప్పేది వాస్తవం కదా.
యాగంటిలో మీరు ఎలాంటి ప్రదేశాలను చూడాలి, ఏ ప్రదేశాలు బాగుంటాయి, ఏమే ప్రదేశాలు మీరు మిస్ అవ్వకుండా చూడాలి అనేది వీడియోలో ఖచ్చితంగా అన్ని డీటెయిల్స్ అయితే ఇస్తాను. అలాగే ఇక్కడ మా ఫ్రెండ్కి అయితే కనుక చిలక జోష్యం చెప్పించాం. ఆ జ్యోతిష్యం వీడియో మిమ్మల్ని అందరినీ చాలా బాగా అట్రాక్ట్ చేస్తుంది. అదేవిధంగా శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారు యాగంటిలో ఉన్న భూగర్భ స్వరంగాలలో ఎలా తపస్సు చేసేవారు, ఇప్పుడు ఆ ప్రదేశం ఎలా ఉందనేది కంప్లీట్ వీడియో అయితే మీ అందరికీ చూపిస్తాను. ప్రతి ఒక్కరు వీడియోని చివరి వరకు చూడండి. అలాగే ఛానల్కి మీరు ఇచ్చే చిన్న లైక్ ఈ వీడియోని ఎంతోమందికి సజెషన్ లిస్ట్లో తీసుకువెళ్తుంది. అలాగే ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Let's go to the video.
నీకది పంచాంగం బలం.
అసలు పెళ్ళి అవుద్దా లేదో కూడా చెప్పు.
చూడమ్మా చెప్తాను, నీకు రోషం ఎక్కువ కదన్నా, రోషం ఎక్కువ.
తక్కువ
నే రోషం మొగ నుంచి రోషం ఉండాలా, మతి పెట్టుకోమ్మా, రోషం ఖచ్చితంగా ఉండాలా.
లేదు, తక్కువే.
ఉంది. నువ్వు బ్లాక్ వస్త్రం కట్టనీయొద్దు, బ్లాక్ వస్త్రం కట్టద్దు,
ఈరోజు అయ్యే వేసుకొచ్చా నేను.
దినం వేయకూడదు, అప్పుడు రామాశిపురం కనపరాదు. ఒకటి మంగళవారం శుక్రవారం సేవింగ్ గడ్డం చేపియద్దు. ఒకటి నీ ఇచ్చే ఏదో వాళ్ళకి చూపియద్దు. నీ దగ్గర కానీ మోసము నచ్చదు. ఏదైనా మాట వస్తే మోసం మీదే చెప్తావు, చెప్తావు చెప్పవు. నీకు తెలివి బుద్ధి మాట మంచిగా ఉంది, ఉందా లేదా?
లేదు.
కొంతమంది కూడా తెలివి బుద్ధి ఉండదు. చదువు కానీ తెలివి కానీ ఉపాయం కానీ మంచిగా ఉంది. నువ్వు ముచ్చుకుని మూడు కంపలు అగ్గి పెట్టావు, పెడతా పెట్టవు. నువ్వు అది మాట చెప్పదు, ఆ మాట చెప్పదు కూడా.
పెడతా.
పెడతావు. నువ్వు ఎక్కడ కానీ అత్తకి మామకి మించిన మిండగాడు అవుతావు,
Grand success.
అత్తకి మామకి
మించిన మిండగాడు అవుతావు. అర్థం
చాలు.
ఒకటి నీ దగ్గర ఏముందంటే ఎడమ కళ్ళు లంజ కళ్ళు ఉంది, చూపు సంసార చూపు ఉంది నీకు.
ఆహా ఆహా.
నేను చెప్పేది వాస్తవం కదా.
లేదు లేదు భయ్, నువ్వు మీరు కంటిన్యూ చేయండి, మాట్లాడదాం.
ఒకటి బలంగానే మంచిగా ఉంది.
మీరు చెప్పండి.
ఒకటి కళ్యాణ గడియ ఈ జనవరి దాటితే అన్ని అనుకూలమవుతాయి.
అయిద్దా?
ఒకటి నీ మనసులో ఏం చూసినా సంబంధం కొద్ది కుదురుబాటు కాకుండా పోతుంది. అబద్ధమా నిజమా?
అయినా కుదురుబాటు కాకుండా పోతుంది.
ఇక్కడ ఉంటాడా, బయట దేశం పోతాడా?
ఎందుకంటే నీకు సంవత్సరంలో నీ యా ఊరు అమ్మాయి పడుతుంది అక్క, యా ఊరు అమ్మాయి పడుతుంది, ఉండ ఊరా బయట ఊరా అర్థమవుతున్నా. జీవితం ఎట్ట నడుస్తుంది, నీ లైఫ్ ఎట్ట నడుస్తుంది, నీ జీవితం మంచిగా ఉంది. ఈ పడిగిన చిలక జ్యోతిష్యం ఒక 3 ఏళ్ల వరకు శాస్త్రం అడగండి. మీరు జనవరి స్టార్ బ్రహ్మాండం ఎక్కుతుంది, అర్థమైందా? స్టార్ బలం ఎక్కుతుంది, అనికిన పనులు చేతికి అందుతుంది, నమ్మిన పనులు బాగా జరుగుతుంది. ఏం టెన్షన్ చేసుకోవద్దు. యాగంటి స్వామికి వచ్చినావు, నీకన్నీ సంతోషం అవుతాయి. ఈ పడిగిన చిలక జ్యోతిష్యం 3 ఏళ్ల వరకు శాస్త్రం జాతకం అడుగులే. బాగుంది బొంగ.
అసలు ఈ యాగంటి క్షేత్రం ఇంత ప్రసిద్ధిగాంచడానికి ప్రథమ కారణమైనటువంటి వైష్ణవాలయం గురించి చెప్తాను. నా ముందున్న ఆ పెద్ద కొండలో అగస్త్య మహాముని ఉత్తర భారతదేశ యాత్రను ముగించుకుని దక్షిణ భారతదేశంలో యాత్రను కొనసాగించినప్పుడు ఇక్కడికి వచ్చినప్పుడు ఒక పెద్ద శైవ క్షేత్రాన్ని కట్టాలి ఇక్కడ అని చెప్పి తలంచి ఒక పెద్ద విష్ణువు విగ్రహాన్ని తయారు చేయించారు. దాన్ని ప్రతిష్టాపన కార్యక్రమం ఎంతో అంగరంగ వైభవోపేతంగా మన ముందు కనిపిస్తుంది కదా. ఆ లోపల ఉన్నటువంటి పెద్ద గుహలో పెట్టే సమయంలో విష్ణువు యొక్క కుడికాలు బొటనవేలు తెగిపడిపోతుంది, అంటే విరిగిపోతుంది అనమాట. హిందూ సాంప్రదాయం ప్రకారం ఇరిగిన లేదా పగిలిన దేవతామూర్తుల విగ్రహాలను పెట్టడానికి మన ఆగమ శాస్త్రం ఒప్పుకోదు. సో అప్పుడు అగస్త్య మహాముని ఘోర తపస్సు చేసి శివుడిని ప్రసన్నం చేసుకుని, స్వామి నేను ఇలా ఈ విగ్రహం పెట్టాలనుకుంటున్నాను, సో ఏంటి ఇలా జరిగింది అని చెప్పి శివుడిని అడుగుతారట. సో ఆ టైంలో ఇప్పుడు లోపల మీకు కనిపిస్తుంది కదా ఈ పెద్ద గుహ, ఈ పెద్ద గుహ లోపలికి కెమెరా అలౌ లేదు. ఆ లోపలికి మళ్ళీ మనం ఒక 50 స్టెప్స్ లోపలికి మనం పైకి ఎక్కిన తర్వాత ఏదైతే అగస్త్య మహాముని ఇక్కడ ప్రతిష్ఠించాలనుకున్నారో ఆ విగ్రహం అయితే మనకి లోపల కనిపిస్తుంది అనమాట. ఇక్కడ నుంచి మనం బయటకు చూస్తే కనుక యాగంటిలో ఉన్న ప్రధాన శివాలయం ఇక్కడ నుంచి మనకు కనపడుతుంది. సో మీకు చెప్పాను కదా అగస్త్య మహాముని ఇక్కడ ఘోర తపస్సు చేశారని. ఆ తపస్సుకు మెచ్చిన శివపార్వతులు ఇక్కడ ప్రత్యక్షమై, సరే నీకు ఏ వరం కావాలో కోరుకో అని అంటే, లేదు నేను ఇలా పెడదాం అనుకుంటున్నాను ఈ విగ్రహం అంటే, లేదు ఇక్కడ ఎప్పుడు కూడా గంగాదేవి నిత్యం ప్రవహిస్తుంది, గంగాదేవి నిత్యం ప్రవహించే చోట వైష్ణవాలయం ఉండదు, ఉండకూడదు అని అంటే, అయితే మీరు నాకు ఇక్కడ స్వయంభూగా నా వెలిచే వరం నాకు ఇవ్వండి అంటే సరే అని చెప్పి అగస్త్య మహామునికి శివపార్వతులు ఇద్దరు కూడా ఇక్కడ ఉన్నటువంటి యాగంటి ఆలయంలో స్వయంభూగా వెలిసారనమాట. అలాగే ఇక్కడ ఒక కోనేరు ఉంది, నెక్స్ట్ వీడియోలో నేను అది కూడా చూపిస్తాను. ఆ కోనేరులో ఎప్పుడు కూడా అగస్త్య మహాముని స్నానం ఆచరించారని చెప్పి ఒక ప్రతీతి కూడా ఉంది. ఇప్పుడు మీకు నేను శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారు ఆయన ఘోర తపస్సు చేసిన భూగర్భ స్వరంగాన్ని అయితే ఇప్పుడు నేను మీకు చూపిస్తున్నాను. చూస్తున్నారు కదా ఈ కొండ, అటు సైడ్ ఏమో వైష్ణవ ఆలయం అయితే ఇదే కొండకి వేరే గుహలో వైష్ణవాలయం ఉంటే, ఇక్కడ నుంచి శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారు కాలజ్ఞానం రాసిన తర్వాత తపస్సు చేసినటువంటి ప్రదేశం అన్నమాట ఇది. కొండ చర్య చూసారా ఈ ఆలయం మీదకి ఎలా వచ్చేసిందో. ఈ లోపల నుంచి మనం నెమ్మదిగా వెళితే, ఎందుకంటే కొండ చర్య చాలా ఇరుగ్గా ఉంటుంది అనమాట.
ఈ లోపలేనమాట. లోపల మీకు ఒక గుహ కనపడుతూ చూడండి. అక్కడ నుంచి భూగర్భ సొరంగం స్టార్ట్ అవుతుంది. మీకు కనిపిస్తుంది కదా, అక్కడ తలుపు మాదిరిగా ఉండి వే మాదిరిగా ఉంది కదా, దారి మాదిరిగా. ఇక్కడ మీరు పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారి చిత్రపటాన్ని కూడా చూడొచ్చు. అదేవిధంగా యాక్చువల్గా ఇక్కడ ఫొటోసు, వీడియోస్ తీయడానికి లేదనమాట. బట్ మనకుండే చిన్న చిన్న టెక్నిక్స్ని ఉపయోగించి ఏదో కవర్ చేసేసాం. ఇప్పుడు మీకు లోపల చూడండి, ఒక మునీశ్వరుడు లోపల కూర్చుని అక్కడ పూజ చేసుకుంటూ ఉంటాడనమాట. లోపల మీకు కనపడుతుంది కదా. ఈ క్లిప్పింగ్ తీయడానికి మాకు చాలా కష్టమైంది. యాక్చువల్గా ఇక్కడ కెమెరాస్, వీడియోస్ అలౌ లేదు. చూస్తున్నారు కదా, శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారు తపస్సు చేసినటువంటి ప్రదేశం అనమాట. ఈ బయటది నార్మల్ది, ఇప్పుడు లోపల కనిపిస్తుంది కదా అదనమాట ఒరిజినల్ ఏరియా అనమాట. ఇంకా అక్కడ నుంచి మనల్ని కెమెరా, మొబైల్ గట్రా లేకుండా లోపలికైతే పంపిస్తారు. బట్ వీడియోలు అయితే తీయడానికి లేదు. ఈ వీడియోలో నేను చాలా క్లియర్గా నాకు సాధ్యమైనంత వరకు క్లియర్గా చూపించాను. అదేవిధంగా ఇక్కడ మనం ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రముఖ పర్యాటక ప్రదేశాలు అనమాట. అది యాగంటి దగ్గరలో ఉన్నాయి ఇవన్నీ కూడా. రవ్వలకొండ ఇక్కడ నుంచి 13 కిలోమీటర్లు, అక్కడ శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారి కాలజ్ఞానం రాసిన ప్రదేశం అనమాట అది. చింతమాను మఠం 12 కిలోమీటర్లు, నేలమఠం 12 కిలోమీటర్లు, నందవనం 20 కిలోమీటర్లు, కొత్తూరు సుబ్బారాయుడు 35 కిలోమీటర్లు, మద్దిలేటి స్వామి 38 కిలోమీటర్లు, ముచ్చట్ల 40 కిలోమీటర్లు, మహానంది 80 కిలోమీటర్లు, అహోబిళం 80 కిలోమీటర్లు, ఓంకారం 70 కిలోమీటర్లు, శ్రీశైలం 220 కిలోమీటర్లు, మంత్రాలయం 185 కిలోమీటర్లు, బ్రహ్మంగారి మఠం 145 కిలోమీటర్లు, యనమనాలప్ప 50 కిలోమీటర్లు, బెల్గాం క్లేవ్స్ అని చెప్పి ఇదైతే కనుక క్లేవ్స్ చాలా అద్భుతంగా ఉంటాయి. ఆల్రెడీ మేము క్లేవ్స్కి వెళ్ళాం కాబట్టి చెప్తున్నాం అనమాట. అవి 45 కిలోమీటర్ల డిస్టెన్స్లో ఉన్నాయి. ఇవన్నీ కూడా ఈ యాగంటి చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రముఖ పర్యాటక ప్రదేశాలు. ఎప్పుడైనా వస్తే కనుక ఈ ప్లేసెస్ని మిస్ అవ్వద్దు. అలాగే నెక్స్ట్ వీడియోలోనైతే ఇక్కడ ఉండేటటువంటి కోనేరుని అయితే చూపిస్తాం. కోనేరులో మా వాళ్ళందరూ చేసిన హడావిడి అయితే ఎంత అంత కాదు. ఆ కోనేరు అయితే కనుక చాలా బాగుంటుంది. అలాగే ఈ కోనేరుకి చాలా హిస్టారికల్ ఆధారాలు ఉన్నాయన్నమాట. అంటే హిస్టారికల్ ఆధారాలు అంటే ఈ కోనేరులో ఉండే వాటర్కి చాలా ఔషధ గుణాలు ఉన్నాయి. అవన్నీ కూడా నెక్స్ట్ వీడియో బ్లాగ్లో చూపిస్తాను. అలాగే మేము yaganti temple బ్యాక్ సైడ్ ఉండేటటువంటి హీల్స్ కింద పైకి వెళ్ళాం అనమాట. అక్కడి నుంచి యాగంటి టెంపుల్ని చూస్తుంటే ఆ వ్యూ అయితే అసలు నెక్స్ట్ లెవెల్ ఎక్స్పీరియన్స్ అనమాట. ఈ వీడియోపై మీరు ఇచ్చే ప్రతి లైక్ కూడా ఈ వీడియోని ఎంతోమందికి సజెస్ట్ చేస్తుంది అనమాట. ఈ వీడియోని చూసే విధంగా మీరు వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఒక చిన్న లైక్ అయితే ఉండి మీ నుంచి నేను ఎక్స్పెక్ట్ చేసేది సహాయం అయితే ఇది ఒకటే. అలాగే ఇంకా ఎవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో, మొదటిసారి మన ఛానల్లో ఈ వీడియో చూస్తున్నారో ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో పార్ట్ 2లో కలుద్దాం.